హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఈ మధ్య ఫెర్టిలిటీ సెంటర్లకి విపరీతమైన క్రేజ్ పెరిగిపోయింది. పిల్లలు పుట్టని వాళ్ళంతా దాన్ని ఒక దేవాలయంలా ఫీల్ అవుతున్నారు. దేవుడికి దండం పెడతారో లేదో తెలియదు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సంతానం కలిగితే ఆ డాక్టర్నే దేవుళ్ళలా చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు లేరు, పిల్లలు కలుగుతారన్న ఆశ కూడా లేదు. కానీ వాళ్ళ పిల్లలు కావాలనే కలల్ని ఆ ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజం చేసి చూపిస్తున్నాయి. సో అందుకే ఈ పిల్లలు లేనటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుడ్డిగా నమ్మేస్తున్నారు. ఈ గుడ్డి నమ్మకాన్ని ఈ ఫెర్టిలిటీ సెంటర్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. రీసెంట్గా సికింద్రాబాద్లో ఉన్నటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అట, డాక్టర్ నమ్రత ఆవిడ ఫెర్టిలిటీ సెంటర్లో మనం చెప్పుకోలేనటువంటి, మాట్లాడడానికి జుగుప్సాకరంగా ఉన్నటువంటి పనులు జరుగుతున్నాయి అని చెప్పి News వస్తూ ఉంది. ఇప్పటివరకు నేను దీని మీద వీడియో చేద్దామా వద్దా అని కొన్నిసార్లు సందేహించా. సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తుంటే కొద్దిగా నాకు కూడా భయం వేసింది. జనాలకు మనం కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మంచిదేమో, మళ్ళీ కొంతమంది అమాయకులు వెళ్ళి ఆ బుట్టలో పడకుండా ఉంటారేమో అనిపించింది. సో అందుకని దీని మీద నేను కూడా వీడియో చేయాల్సి వచ్చింది. ఇప్పటివరకు నేను ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్గా దంపతులకు సంబంధించినటువంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఉంటాయి, హాస్పిటల్కి సంబంధించినటువంటి విషయం, డాక్టర్లు అంటే దేవుళ్ళు, హాస్పిటల్ అంటే దేవాలయం అన్న రీతిలో జనాలు ఫీల్ అవుతూ ఉంటారు. మనం ఎందులో దీన్ని టచ్ చేయడం ఈ సబ్జెక్ట్ అనుకున్నా. కానీ నేను రీసెంట్గా DNA అనే ఒక సినిమా కూడా చూసా. చూస్తుంటే ఆ సినిమాలో ఉన్నటువంటి విషయాలు ఇప్పుడు ఈ వస్తున్న న్యూస్కి కొంచెం రిలేటెడ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు ఆ సినిమాలో కూడా కొన్ని చూపించినట్టు అనిపిస్తుంది నాకు. పిల్లల్ని అక్రమంగా తరలించటం, పర్మిషన్ లేకుండా వీర్యం నిల్వ చేసి పిల్లలు పుట్టట్లేదని వచ్చిన దంపతులకి ఇవ్వడం, అండాలు మహిళల దగ్గర నుంచి 5,000కి 10,000కి కొనడం. సరే, ఇక్కడ వరకు ఎవరైనా స్పెర్మ్ డోనర్ ఉంటే డొనేట్ చేశాడు అనుకుంటే అది వేరే విషయం. అట్లా కాదు, ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం ఫారిన్ కంట్రీస్లో ఎవరో బాగా హైటు వెయిటు పర్సనాలిటీ కలర్ ఉండి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని, అతనికి ఎలాంటి వ్యాధులు లేని మంచి ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి స్పెర్మ్ని డొనేట్ చేస్తే దాన్ని వేరే వాళ్ళ అండాల్లోకి ఎక్కించి పిల్లలను పుట్టించేటువంటి పద్ధతి మన అందరికీ తెలిసింది. దాన్నే వీళ్ళు చేశారు. కానీ ఎలా చేశారంటే దరిద్రంగా చేశారు. ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ఉండేటువంటి బిచ్చగాళ్ళని, అలాగే వలస కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని తీసుకొచ్చి వాళ్ళకి బీరు, బిర్యానీ ప్యాకెట్టు, లేదంటే 400 500 డబ్బులు ఇచ్చి కార్న్ వీడియోస్ చూపించి, ఉంటాయి కదా కార్న్ వీడియోస్, ఆ వీడియోస్ చూపించి ఆ స్పెర్మ్ని తీసుకొని ఆ స్పెర్మ్ని నిల్వ చేసి పిల్లలు పుట్టట్లేదని వచ్చిన దంపతులకి ఆ స్పెర్మ్ని వాడేవాళ్ళంట. మరి మహిళల నుంచి అండాలు కావాలి కదా, అది ఎలా అంటే కొంతమంది మహిళలను వీళ్ళు సెలెక్ట్ చేసుకునేవాళ్ళంట. వాళ్ళకి 10 నుంచి 25,000 వరకు డబ్బులు ఇచ్చి ఆ ఎగ్స్ని కూడా కలెక్ట్ చేసుకునేవాళ్ళు.
ఆ ఎగ్స్ని ఈ స్పర్మ్ని వీళ్ళు పిల్లలు పుట్టడానికి వాడేవాళ్ళు. దంపతులకు మాత్రం మీ ఎగ్స్ మీ స్పర్మ్సే వాడామని చెప్పి చెప్తున్నారు. అలా ఈ ఫెర్టిలిటీ సెంటర్ అనేది సాగుతూ ఉంది. ఇది సాగుతున్న నేపథ్యంలో రాజస్థాన్కి చెందినటువంటి గోవింద్ అతని భార్య కూడా ఈ ఫెర్టిలిటీ సెంటర్లోనే సంతానం కలిగిందంట. బాబు పాప పుట్టారంట. ఆ తర్వాత కొంతకాలం బాగానే ఉన్న తర్వాత మరి బాబుకి ఏదో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తే తీసుకెళ్లారంట. తీసుకెళ్తే అతనికి జన్యుపరమైనటువంటి లోపాలు ఉన్నాయి. మరి తల్లిదండ్రులు ఇద్దరు బాగానే ఉన్నారు, పిల్లలకి జన్యుపరమైన లోపాలు ఎందుకు వచ్చినాయి అంటే DNA problem. Check చేస్తే తీరా తెలిసింది ఏంటంటే అతనికి ఇచ్చిన ఆ బాబు పుట్టడానికి కారణమైనటువంటి స్పర్మ్ కానీ ఎగ్స్ కానీ ఈ పేరెంట్స్ కాదు, అక్రమంగా తీసుకున్నాయి. నిదానంగా వాళ్ళ మీద కేసు పెట్టడం, ఈ విషయాలన్నీ బయటికి రావడం జరిగింది. వన్ బై వన్ మొత్తం తీగలాగితే డొంక కదిలింది. వీళ్ళు ఇంకా తెరచాటును చేస్తున్నటువంటి అరాచకాలు ఏంటంటే పేద మహిళల దగ్గర నుంచి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని డబ్బున్నటువంటి ధనిక దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 30 నుంచి 40 లక్షలకు అమ్మినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయంట. అంటే పిల్లల అక్రమ రవాణా. ఇప్పుడు నేను చెప్పినటువంటి బిచ్చగాళ్ళ స్టోరీ ఒకటి చెప్పాను, తర్వాత పిల్లల అక్రమ రవాణా ఒకటి చెప్పాను. ఇవి రెండు కాకుండా ఈ డాక్టర్ నమ్రత అనే ఆవిడ మీద వైజాగ్లో ఆల్రెడీ కేసు అయిందంట ఇలాంటి విషయం మీదే 2017 ఆ టైంలో. అయితే ఆవిడ లైసెన్సులు కూడా క్యాన్సిల్ చేయటం వల్ల మళ్ళీ ఇప్పుడు పెట్టినటువంటి బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, ఈ బ్రాంచ్లకి వేరే వాళ్ళ పేరు మీద లైసెన్స్ తీసుకున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే వీళ్ళకి ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అక్కడ కూడా కొన్ని బ్రాంచ్లు ఉన్నాయంట. మరి దేనికి సంబంధించిన బ్రాంచ్లు ఈ టైప్ అయి ఉంటాయి. ఇందాక చెప్పిన రాజస్థాన్ జంట అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంప్లైంట్తో ఈ ఉదంతం మొత్తం బయటకు వచ్చింది. అసలు ఆ తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు లేరు అని బాధపడతా ఉంటారో వాళ్ళ బాధని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. ఏదో రకంగా పిల్లలు ఇచ్చేయాలి అనే ఆలోచనలో ఉన్నారో, ఏదో రకంగా మాకు పిల్లలు కావాలి అనే ఆలోచనలతో దంపతులు ఉండడం తప్పులేదు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు కావాలి, వారసులు కావాలి. అలాగే ప్రతి మహిళ తల్లి అవ్వాలనుకుంటుంది. ఆ కళ నెరవేర్చుకోవడం కోసం వాళ్ళు కంగారు పడి ఏదో డెసిషన్ తీసుకున్నారంటే తప్పులేదు. కానీ ఉన్నతమైన చదువులు చదివి ఫారిన్ కంట్రీస్లో చదివి వచ్చి జ్ఞానం తెలిసి మంచి చెడులు వ్యత్యాసం తెలిసి దంపతులను మోసం చేస్తున్న డాక్టర్స్, వాళ్ళని ఏమనాలి, డాక్టర్స్ అనాలా? సరే, అది పక్కన పెడితే నేను ఇందాక మాట్లాడాను కదా DNA cinema గురించి. అసలు ఆ సినిమాలో పిల్లల అక్రమ రవాణా ఆ హాస్పిటల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఆ డాక్టర్ ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడిద్దంటే, మా హాస్పిటల్ ఆవిడ యాటిట్యూడ్ కూడా, అసలు ఆ యాక్టర్స్ అంత బాగా నటించారు. మనం వాళ్ళు అసలు రియాలిటీ షో చూస్తున్నట్టు అనిపించింది. సహజ సిద్ధమైనటువంటి నటన అంటారు కదా, ఆ నటన చూపించారు ఆ సినిమాలో చేసినంత ఆర్టిస్టులు మొత్తం. అది జియో హాట్స్టార్లో OTT ప్లాట్ఫామ్లో ఉంది. ఆ డాక్టర్ చేసే యాక్టింగు అసలు ఆసమ్, అసలు వేరే లెవెల్ యాక్టింగ్. ఏంటి చెప్పండి అంటే ఒక పోలీస్ ఆఫీసర్ అను హీరో బాబు మార్చేస్తారు, బేబీలను మార్చేస్తారు. హీరో అను పోలీస్ ఆఫీసర్ వెళ్ళి ఎంక్వైరీకి అడుగుతూ ఉంటే ఆ డాక్టర్ చెప్పే సమాధానం, ఏంటి నాకు పనుంది, మీకు సమాధానం చెప్పడమే పనే, కోర్టులో చూసుకోండి ఏదైనా ఉంటే అని అంత రెక్లెస్గా సమాధానం చెప్పుద్ది. గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్స్ నుంచి ఎలా పిల్లల్ని అక్రమ రవాణా చేస్తున్నారని చూపించడమే ఆ సినిమా యొక్క ఉదంతం. నాకు ఈ ఫెర్టిలిటీ సెంటర్ గురించి చూసిన తర్వాత ఆ స్టోరీ గుర్తొచ్చింది, అందుకే అది చెప్తున్నా. సినిమాల్లో చూపించేది కూడా యథార్థ సంఘటనలే అనడంలో ఎలాంటి అనుమానం లేదు. కాదు కొంచెం కల్పిత పాత్రలో జోడిస్తారంతే, తెర వెనక జరిగేవి మనకు కనిపించవు, కానీ మనం సినిమా తెర మీద చూస్తాం. అదే జరిగింది. అట్లే వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. ఇప్పటివరకు సినిమా వేరు బయట ప్రపంచం వేరు అనుకునే జనాలకే అరే బాబు బయట జరిగేదే సినిమాలో చూపిస్తున్నారా అనే స్థాయికి తీసుకొచ్చారు. ఎంతటి దరిద్రమైనటువంటి పని అండి అది. ఇప్పుడు మీరు తీసుకొచ్చే ఆ బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మినిమం టు మినిమం టెస్టులు కూడా చేయలేదు. క్యాన్సర్ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరు DNA ఇచ్చారో, ఎవరి స్పర్మ్ ఇచ్చారో, ఎవరి ఎగ్స్ ఇచ్చారో తెలీదు. క్యాన్సర్ ఉందంట ఆ బేబీకి. మరి దానికి ఎవరు బాధ్యులు? ఆ తల్లిదండ్రుల యొక్క కన్నీరుకి ఎవరు సమాధానం చెప్పాలి? కొన్ని విషయాలు విన్నప్పుడు బాధ అనిపించింది. అలాగే నాకైతే ఈ ఫెర్టిలిటీ సెంటర్ మీద చాలా విపరీతమైనటువంటి కోపం ఉంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్స్ ఏవైనా ఉంటే పిల్లలు లేకపోవడం ఒక బాధ అయితే, ఇలాంటి ఫెర్టిలిటీ సెంటర్స్ని కాంటాక్ట్ చేసిన తర్వాత పిల్లలు పుట్టి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయని తెలిస్తే అది ఇంకా విపరీతమైన బాధ, వర్ణనాతీతం అది, దాన్ని మనం వర్ణించలేము. సో ఫెర్టిలిటీ సెంటర్స్ని కాంటాక్ట్ చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. మన సజెషను మీకు నచ్చితే యాక్సెప్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.